శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, మంగళవారం, 17 డిసెంబర్ 2024. విధియ ఉదయం 10:57 వరకు, పునర్వసు నక్షత్రం రాత్రి 12:43 వరకు, వర్జం మధ్యాహ్నం 12:58 నుండి 2:32 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:51 నుండి 9:35 వరకు, రాత్రి 10:10 నుండి 10:54 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:30 గంటల వరకు, సాయంత్రం 4:39 నుండి 6:15 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టకం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో స్వామివారి దగ్గర దీపారాధన చేయండి. మేషరాశి. వ్యాపార నిమిత్తం కొత్త వస్తువులను, పరికరాలను కొనుగోలు చేస్తారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వృషభ రాశి. కొత్త వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులకు తమ అండదండలను తెలియజేస్తారు. మిథున రాశి. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతాయి. నూతన వస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. నూతన కార్యక్రమాలు, కోర్సుల పట్ల ఆకర్షితులవుతారు. ఉద్యోగ నిమిత్తం ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సింహరాశి. నూతన అభిరుచులు వెలుగులోకి వస్తాయి. కొన్ని కార్యక్రమాలలో మీరు ఉత్సాహాన్ని కనబరుస్తారు. కన్యారాశి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అయిన వాళ్ళ సహాయ సహకారాలను అందుకుంటారు. తులారాశి. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వెళ్ళిన పనులు సక్రమంగా కాకపోవచ్చు. వృశ్చిక రాశి. నూతన అభిప్రాయాలతో కొన్ని కార్యక్రమాలు, కొన్ని విషయాలలో పురోగతిని తీసుకురాగలుగుతారు. నూతన వస్తు లాభాలు. ధనస్సు రాశి. వృత్తిరీత్యా అనుకోని మార్పులు ఏర్పడతాయి. రుణ సంబంధమైన ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. మకర రాశి.
ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతాయి. నూతన వస్తు లాభాలు. కుంభరాశి వ్యాపార నిమిత్తం తీసుకునే ఆలోచనలలో అపశృతులు చోటు చేసుకుంటాయి. ఒత్తిడి కలిగినటువంటి వాతావరణం పెరుగుతుంది. మీనరాశి దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన సంబంధమైన రిపేర్లు పెరుగుతాయి.